సూపర్గా ఉందండి. ఈ రైనీ సీజన్లో ఫ్లవర్స్ అయితే చాలా బాగా వస్తున్నాయి. చెట్లు అయితే కలకలలాడిపోతున్నాయి. చాలా పాజిటివ్గా అనిపిస్తుంది చెట్లను చూస్తుంటే. Hello hi everyone, welcome back to Bhanu's kitchen and vlogs. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ బ్యూటిఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మన వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒక లైక్ అయితే చేసేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కనిపిస్తున్న బెల్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మనకి ఆడవాళ్ళందరికీ కూడా కిచెన్లో ఇది ఒక పెద్ద టాస్క్ అన్నమాట. పేపర్లు మాట మాటికి మార్చడం, పేపర్లు మార్చినా కూడా సాటిస్ఫైయింగ్గా ఉండదన్నమాట. వాటర్ లీక్ అయ్యి ఆ పైన బిల్ల పైన ఉండే పెయింట్ అంతా పోయి చాలా చిరాగ్గా కనిపిస్తుంది. ఇలా కనిపించకుండా ఉండడానికి నేనైతే పర్మనెంట్ సొల్యూషన్తో వచ్చేసాను అనమాట. ఇది మనకి చాలా రోజులు ఉంటుందండి, 1 ఇయర్ వరకు కూడా చాలా నీట్గా ఉంటుంది. ఆయిల్ లీక్ అవ్వదు, వాటర్ లీక్ అవ్వదు, అలాగే హీట్ కూడా ఏమీ డ్యామేజ్ అవ్వదు అనమాట. చాలా బాగుంటుంది పేపరు. యూస్ చేయడానికైతే నేను రెడీ అయిపోయాను. దీన్ని నేను ఆన్లైన్లో ఆర్డర్ చేశానండి. బ్లాక్ గ్రానైట్ కలర్ అయితే నేను ఆర్డర్ చేశాను. ఇంకా ఆలస్యం చేయకుండా అయితే మార్చేద్దాం. పేపర్స్ అన్నింటినీ కూడా తీసేస్తున్నాను. కబోర్డ్లో ఉండే సామాన్లు అన్నీ కూడా కింద పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని ఇలా పేపర్స్ అన్నింటినీ తీసేసి చీపురుతో అయితే ఒకసారి నీట్గా తుడిచేసుకున్నానండి. ఈ గడ్డి తెలుసు కదండి, దర్భా అంటారు. గ్రహణం పడేటప్పుడు మనం వాడుతూ ఉంటాము. గ్రహణం పడేటప్పుడు వేసింది ఇప్పుడు తీసాను అనమాట. ఇలా ఉన్న నా బిల్ల లుక్ అయితే ఇలా గ్రానైట్ బిల్ల మార్చినట్లయితే, షీట్ వేసినట్టయితే మార్చేద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే మెజర్మెంట్ సరిగ్గా తీసుకోవాలండి. కబోర్డ్ ఎంత ఉందో అంత మెజర్మెంట్ని అయితే మనం కరెక్ట్గా తీసుకోవాలి, మార్క్ చేసుకోవాలి. అలా మార్క్ చేసుకున్న ఆ మార్క్ పైన మనం కత్తెరతో కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత పైన బ్యాక్ సైడ్ ఒక పేపర్ అయితే ఉంటుంది, దాన్ని కొంచెం కొంచెం రిమూవ్ చేస్తూ స్టిక్ చేసుకోవాలండి బిల్లకి. ఇలా మొత్తం ఒకేసారి తీసేస్తే మాత్రం అతుకుపోయి చాలా చిరాగ్గా అనిపిస్తుంది. వేరే వాళ్ళ హెల్ప్ ఏమీ లేకుండా ఒక్కరమే కూడా ఇలా నీట్గా మెజర్మెంట్స్ తీసుకుంటే ఈజీగా స్టిక్ చేసుకోగలుగుతాం. ఇలా నేనైతే నీట్గా స్టిక్ చేసేసానండి. చేత్తో ప్రెస్ చేస్తూ రుద్దుకోవాలి, లేకపోతే ఒక క్లాత్ పుచ్చుకొని ఎయిర్ బబుల్స్ కానీ మడతలు కానీ ఎక్కడైనా ఏమైనా ఉంటే గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలా రుద్దేస్తే అన్నీ పోతాయి. చూడండి, మొత్తానికైతే లుక్ మార్చేసాను. అంత చిరాగ్గా ఉన్న బిల్లని ఇలా మార్చేసాను. నెక్స్ట్ కబోర్డు పై కబోర్డులకు కూడా మెజర్మెంట్స్ తీసుకొని కట్ చేసుకుంటున్నాను. కట్ చేసి బ్యాక్ సైడ్ ఉన్న ఆ పేపర్ని అయితే రిమూవ్ చేసి అన్ని కబోర్డులకి కూడాను సేమ్ ఇలాగే ఎవరి హెల్ప్ లేకుండా నా అంతటి నేనైతే మాత్రం అంటించేసాను. చాలా తక్కువ టైంలో అంటించగలిగాను. మెజర్మెంట్స్ తీసుకోకుండా అయితే కష్టం అనిపిస్తుంది మనకి. ఇలా మెజర్మెంట్స్ తీసుకుంటే కనుక మనంతటి మనమే ఎవరి హెల్ప్ లేకుండా మనకి ఎంత కావాలో అంత కట్ చేసుకొని ఈజీగా స్టిక్ చేసుకోవచ్చండి. మొత్తం స్టిక్ చేసిన తర్వాత ఎలా ఉందో చూడండి. మా పాప అయితే నాకు కిచెన్లో హెల్ప్ చేసేయడానికి వచ్చిందండి. నిజంగా హెల్ప్ చేసేస్తుంది అనుకుంటారేమో, నేను సర్దుకున్న సామాన్లు అయితే నాశనం చేయకుండా ఉంటే చాలు, నాకు అదే పెద్ద హెల్ప్ అన్నమాట. కింద పెట్టుకున్న సామాన్లు అన్నింటినీ కూడాను పైన పెట్టేసుకుంటున్నాను కబోర్డ్లో సర్ది పెట్టుకోవడానికి. ఇవి వచ్చి ఓల్డ్ హనీ బాటిల్స్ అండి. వాటిని గ్లాస్ కంటైనర్స్ లాగా ఇలా మార్చేసుకొని వాడుకుంటున్నానండి. వీటితో నా కిచెన్ లుక్ అయితే మారిపోయింది, చాలా బాగుంది. ప్లాస్టిక్ని తగ్గించడానికి ఇది ఒక బెస్ట్ ఐడియా అనమాట. మనం డబ్బులు పెట్టి కొనాల్సిన పని లేకుండానే మనకి వాడుకోవడానికి చాలా బాగున్నాయి. చాలా మంచి లుక్ వచ్చింది. ఈ హనీ బాటిల్స్ పైన ఉండే లేబుల్స్ని రిమూవ్ చేసే ఈజీ టెక్నిక్ కూడా నేను వీడియోలో షేర్ చేస్తాను, ఇంకో వీడియోలో చూడండి. ఇది సరస్వతి లేహ్యం అండి. మా బాబుకి ట్యూషన్ టీచర్ రికమెండ్ చేశారు. ఇది ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో ఒక స్పూన్ అయితే పెట్టమన్నారు. తెలివితేటలు జ్ఞానం పెరుగుతాయంట పిల్లలకి. నేనైతే మా బాబుకి 2 ఇయర్స్ నుంచి వాడుతున్నాను. నా నెలసరి సమయంలో నేను యూస్ చేసుకునే అన్నీ కూడాను ఇలా బాటిల్స్లో ఫిల్ చేసి కిచెన్లో ఒక మూలన ఎవరు తగలని చోటన ఇలా పెట్టేసుకుంటానండి. ఇలా అన్నిటినీ కూడాను అన్ని కబోర్డ్లో కూడా నీట్గా సర్దేశాను. కిచెన్ లుక్ అయితే మారిపోయింది. ఇంకా మాట మాటకి సర్దుకోవాల్సిన పని అయితే మాత్రం ఉండదు. ఒక బాస్కెట్లోకి పెద్ద స్పూన్లన్నింటినీ ఇలా పెట్టేసుకుంటాను. చిన్న చిన్న స్పూన్లన్నింటినీ కూడా ఇలా స్పూన్ దానిలో చిన్న స్పూన్ స్టాండ్లో పెట్టేసుకుంటాను. బయట ముగ్గేసుకునే గిన్నె ఒకటేను, పసుపు కుంకుమ చాక్ పీసులు పెట్టుకునే బౌల్ని ఆ సైడ్ సెట్ చేసుకుంటాను. అలాగే పిండులు పప్పులు అన్నింటినీ కూడాను ఇలా పైన ఒక కబోర్డ్లో సెట్ చేసుకుంటానండి. మా కిచెన్లో అంట్లు సామాన్లు స్టాండ్ పెట్టుకోవడానికి ప్లేస్ లేదు కాబట్టి ఈ కబోర్డ్లోనే సరుకులతో పాటు నేను అంట్లు కూడా స్టీల్ సామాన్లు కూడా సర్దుకోవాలి. ఇలా ఒక సైడ్కి అయితే వీటిని సెట్ చేసుకుంటానండి. తర్వాత వచ్చేసి మనం కిచెన్లో వాడేసిన హాఫ్ ఆఫ్ ప్యాకెట్స్ ఉంటాయి కదండి, ఎంత తక్కువ క్వాంటిటీలో ఉన్న వాటిని మనం వేరే ఏ డబ్బాలోనూ పోయలేము. అందుకని చెప్పేసి వాటిని ఒక చిన్న బాస్కెట్ అయితే పెట్టేసుకొని అందులో పెట్టేసుకుంటాను. ఇలా సగం వాడేసినవి అన్నీ కూడా ఇందులో ఉంటాయి కనుక వెంటనే తీసి వాడుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది మనకి. చేతికి అందేలాగా కింద కబోర్డ్లోనే సెట్ చేసుకుంటాను.
ఇలా చిన్న చిన్న ప్యాకెట్స్ అన్నీ ఇందులో పెట్టేసుకుంటానండి. లంచ్ చేసే ప్లేట్స్, చిన్న చిన్న బౌల్స్ అన్నింటినీ కూడాను ఇలా ఒక సైడ్ అయితే పెట్టేసుకుంటాను. గ్లాసులు, వాడే కప్పులు అన్నీ కూడా ఇలా పెట్టేసుకుంటానండి. నీట్గా అయితే ఇలా కిచెన్ని అయితే నేను ఆర్గనైజ్ చేసుకున్నాను. ఆ మిగిలిన అన్నం, కూరలు అన్నీ తీసి పెట్టుకోవడానికి ఇలాంటి స్టీల్ బాక్సులు కానీ బౌల్స్ కానీ ఇలా పెట్టేసుకుంటానండి. డిషెస్ని ఎవరికైనా ఇవ్వడానికైనా మనం ఇందులో వేసి ఇవ్వడానికి చాలా ఈజీగా ఉంటాయని ఇలా చేతికి అందేలా పెట్టుకుంటాను. మిక్సీ జార్లు అన్నింటినీ కూడా ఒక కబోర్డ్లో అయితే సెట్ చేసుకున్నాను. ఇలా అన్నింటినీ కూడా నీట్గా నాకు చేతికి అందేలాగా ఆర్గనైజ్ చేసుకుంటానండి. ఇవి వచ్చేసి పిల్లలకి స్నాక్స్ పెట్టే ప్లేట్లండి. ప్లాస్టిక్, గాజు వాటన్నింటినీ కూడా ఈ కబోర్డ్లో ఇలా నీట్గా సర్ది పెట్టేసుకుంటానండి. ఒక ప్లేస్లో అయితే ఇలా ఆర్గనైజ్ చేస్తాను. ఇంకొచ్చేసి ఆయిల్ టిన్స్ అన్నీ కూడా ఈ సైడ్ ఇలా పెట్టేసుకుంటాను. ఈ ఆయిల్ టిన్ని ఇలా కట్ చేసి మూత పెట్టుకునే ప్లేట్లు, చిన్న కూర ప్లేట్లు పెట్టుకోవడానికి నేను యూస్ చేస్తున్నాను. 4 ఇయర్స్ నుంచి దీన్ని అయితే నేను వాడుతున్నానండి. చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే కిచెన్ కబోర్డ్లను అయితే ఇలా ఆర్గనైజ్ చేశానండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే పక్కనే కనిపిస్తున్న బెల్ బటన్ని క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching my video అండి. Bye bye.